వచ్చే వారం హుడా కాలనీకి ట్రాన్స్ఫర్ అవుతున్నా. మంత్లీ మామూళ్ళే 5 లక్షలు వస్తాయని.
లాల్చీ పైజమా నువ్వు కొనిచ్చేయి, చెవిపోగు నేను కొనుక్కుంటానులే.
అత్తరొద్దా? అరే కళ్ళల్లోనే ఉందయ్యా.
కళ్ళల్లోనా లేక
ఆ దొంగదో పట్టుబడగానే మాట్లాడొచ్చా అని అడుగు.
వాడు దొంగదవైతే నువ్వు,
నువ్వు
అందరం అంతే. అమ్మా లేదు నాన్న లేడు.
డబ్బుతో తప్పించుకెళ్లడానికి జలంతర్గామి కావాలన్న మైకేల్ జాక్సన్. అయోమయ స్థితిలోకి వెళ్లిన పోలీసులు. గంభీరంగా వెళ్లిన కమిషనర్ని ఎగతాళి చేసిన మైకేల్ జాక్సన్ అని కమిషనర్తో ఆడుకుంటున్న మీమ్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
వాళ్ళని ఇదే రోడ్డు మీద షూట్ చేశారు సార్.
మా అందరి పేర్లు తెలుసుకున్నాడు సార్.
బయట ఎవరొస్తున్నారో ఏం జరుగుతుందో వాడికి ఎలాగో తెలుస్తోంది సార్.
ఒక క్రిమినల్ గురించి ఎంక్వైరీ మొదలు పెట్టేటప్పుడు ఇలాగే గొప్పగా మాట్లాడతారు. కానీ వాడు మన చేతికి చిక్కి తన్నులు తిని కుయ్యో ముర్రోని మొత్తుకుని చేతులెత్తి దండం పెట్టేటప్పుడు మనకి కామెడీగా జోకర్లా కనిపిస్తారు.